పుల్కాలోకి, రైస్లోకి, చపాతీలోకి అన్నిటిలోకి ఉపయోగపడే కర్రీ అయితే చేశానండి. ఈ కర్రీ ఎలా చేశానో ఏందండి చివరి వరకు అయితే చూడండి, చాలా బాగుంటుంది ఈ కర్రీ అయితే. ప్రతి ఒక్కరు ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఆ కర్రీలోకి చపాతీ అయితే చేశాను, టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇక్కడ వచ్చేసి పిల్లలకి snacks స్వీట్ కార్న్ సమోసా అయితే చేశాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మనం ఎప్పుడైనా త్వరగా లెగిస్తేనే పనులన్నీ కూడా అయితే త్వర త్వరగా అయిపోతాయి. లంచ్ బాక్స్ కట్టడానికైనా, పిల్లల్ని స్కూల్కి పంపించడానికైనా కొంచెం ముందు మనం త్వరగా లెగిస్తేనే హడావుడి లేకుండా వంట అయితే చేసుకోవచ్చు. ఇక్కడ వాతావరణం అయితే చాలా చల్లగా అయితే ఉందండి. వర్షాలు పడుతున్నాయి కదా, మా సైడ్ అయితే రెండు రోజులు అయితే వర్షం పడింది. తరువాత రోజు వాతావరణం అంతా కూడా చల్లగా అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ఉదయాన్నే గుమ్మదంతా ఊడ్చేసి మెట్లన్నీ కూడా అయితే శుభ్రం చేసేసానండి. ఈ గులాబీ చెట్టుకి మొన్న పువ్వులు అవన్నీ అయితే పూచాయి కదా, వాటికి ఉన్న ముదిరిపోయిన ఆకులన్నీ కూడా అయితే తీసేసాను. ముదిరిపోయిన అన్ని ఆకులు తీసేసిన తర్వాత ఈ విధంగా ఇగురంతా కూడా అయితే పట్టిందండి. ఇగురు పట్టింతే మొగ్గలు అనేది చాలా బాగా ఎక్కువగా అయితే వస్తాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, వర్షాలు పడేటప్పుడు మనం ఆకుకూర మొక్కలు కానీ కూరగాయల మొక్కలు కానీ వేసుకుంటూ ఉంటాం కదా. ఇక్కడ వచ్చేసి అయితే నేను టమోటా విత్తనాలు అయితే వేసాను, అవి అయితే మొలకలు వచ్చాయి. టమోటా మొక్కలతో పాటు అలాగనే వంకాయ మొక్కలు కూడా అయితే వచ్చాయండి, అవి కూడా అయితే వేసాను. విత్తనాలు అయితే చక్కగా మొలకెత్తాయండి. అవి అయితే ఇలా వేసుకున్నప్పుడు మనకు చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి నేను టిఫిను చపాతీ అయితే చేస్తున్నాను. చపాతీ మెత్తగా రావాలంటే అయ్యయ్యో వేసుకుంటాము, పాలని పెరుగని అవి వే ఏమి వేసే పని లేదు. చపాతీ పిండిలో కొంచెం ఆయిలు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకొని తగినన్ని నీళ్ళు అయితే వేసుకొని కలుపుకొని పిండి అంతా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు కానీ ముప్పావు గంట పాటు కానీ కలిపి పక్కన పెట్టేసుకుంటే చపాతీ అనేది మెత్తగా అయితే వస్తాయి, చాలా బాగుంటాయండి. అలా కలిపి పెట్టుకుంటే పిండి కనీసం ఒక పది నిమిషాలైనా నానితేనే బాగుంటాయి చపాతీలు. ఇక్కడ వచ్చేసి చపాతీలో కర్రీ బంగాళదుంప, పచ్చ బఠానీ, మునక్కాయ వేసి కర్రీ అయితే చేస్తున్నాను. పచ్చవి బఠానీలు నేను ముందుగానే నైట్ నానపెట్టేసుకున్నాను, అవేం ఉడికించలేదండి. కర్రీలో త్వరగానే ఉడికిపోతాయి. టమోటాలు వచ్చేసి మిక్సీకి అయితే పట్టేశాను, గ్రేవీ ఎక్కువగా రావాలని చెప్పేసి మిక్సీకి అయితే పట్టేశాను టమోటాలు. ఇక్కడ ఆయిల్ వేడిన తర్వాత పావు స్పూను జీలకర్ర, చెక్క లవంగ యాలుక్కాయ కూడా అయితే వేసేసుకుని చిటపట్లాడిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు అవి కూడా అయితే వేసేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఉల్లిపాయ ముక్కలు అయితే వేగనివ్వాల. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరేనండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే, అది కూడా అయితే వేసేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేగనివ్వాల. మీరు టమాటాలు మిక్సీ పట్టేటప్పుడైనా అల్లం వెల్లుల్లి కూడా అయితే వేసుకుని మిక్సీకి అయితే పట్టొచ్చు. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ మీ పచ్చి వాసన పోయేంత వరకు ఉంచేసుకున్న తర్వాత మిక్సీకి పట్టుకున్న టమాటా పేస్ట్ అయితే వేసేసుకొని కొంచెం పసుపు ఉప్పు కూడా అయితే వేసేసుకొని ఇదంతా కూడా అయితే ఒకసారి అయితే కలిపేసుకోవాలా. టమాటా పేస్ట్ వేసాం కదండి, కాస్త ఉడకనివ్వాలి. ఈ టమాటా బాగా ఉడకాలండి, ఉడికితేనే బాగుంటుంది. మనం కట్ చేసి వేసిన టమాటాలు మెత్తగా అయ్యేంతవరకు అయితే ఉంచేసుకుంటాం కదా. ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చి వాసన పోయేంత వరకు బాగా దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు ముందుగా నానపెట్టుకున్నాం కదా, పచ్చ బఠానీలు, మునక్కాయ అవి కూడా అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల వరకు లోటు మీడియం పెట్టేసుకొని ఉడి కాస్త ఉడకనివ్వాలి. ఆ మసాలా అనేది ఆ ముక్కలకు పట్టుకొని ముక్కలు తింటుంటే బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా అయితే తింటారు. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ రెండు నిమిషాలు ఆగిన తర్వాత తగినంత కారము, ఒక అర స్పూను ధనియాల పొడి, పావు స్పూన్ ఏమో జీలకర్ర పొడి అయితే వేసానండి. జీలకర్ర పొడి కూడా కంపల్సరీగా వేసుకోండి, బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ కూడా అయితే వేసాను. అది కొంచెం లడ్డు ఉప్పు అంటాం కదండి, ఆ ఉప్పు అయితే వేసాను. ఒకేసారి వాటర్ వేస్తానని చెప్పేసి కొంచెం ఉప్పు కూడా అయితే వేసాను. ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇక్కడ ఒక్క నిమిషం పాటు మూత పెట్టేశాను. కారానికి ఉన్న పచ్చివాసన అంతా కూడా అయితే పోతుందండి. అలా పెట్టేసుకుంటే గ్రేవీకి తగినన్ని వాటర్ అయితే వేసాను. వాటర్ వేసిన తర్వాత ఒకసారి ఇదంతా కూడా అయితే కలుపుకొని ఈ కర్రీ అంతా కూడా దగ్గరకు వచ్చేంత వరకు అయితే ఉడికించుకోవాలి. మునక్కాయ ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. నేనైతే మునక్కాయ అయితే వేసాను. ఎందుకు మునక్కాయ వేసానంటే మధ్యాహ్నము రైస్లోకి అని చెప్పేసి కూడా ఒకేసారి కర్రీ అనేది ఎక్కువగా చేశాను. ఇక్కడ వచ్చేసి పిండి కూడా అయితే చక్కగా నానిపోయింది. నానిన పిండి ఇప్పుడు చపాతీలన్నీ కూడా అయితే రుద్ది కాలుస్తున్నానండి. చపాతీలు ఎప్పుడైనా పిండి కలుపుకొని ఒక అరగంట పాటు అయినా పక్కన పెట్టేసుకుంటే ఇలాగా మెత్తంగా అయితే వస్తాయండి చపాతీలు అయితే. దాంట్లో ఏమి వేయాల్సిన అవసరం అయితే ఉండదు ఇంకా పిండిలో అయితే. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. చపాతీలన్నీ కూడా అయితే చేయటం అయితే రెడీ అయిపోయాయి. ఇక్కడ వచ్చేసి చపాతీలు కాల్చే లోపు అయితే కూర కూడా బాగా చక్కగా దగ్గరగా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెము కసూరి మేతి అయితే వేయండి. బంగాళదుంప కర్రీ ఎప్పుడైనా చేసినా కొంచెం కసూరి మేతి వేస్తే టేస్ట్ అనేది ఒక లెవెల్లో అయితే ఉండిపోతుందండి, చాలా బాగుంటుంది. కసూరి మేతి వేసేసిన తర్వాత కొంచెం కొత్తిమీర అయితే వేసాను. ఇదంతా కూడా అయితే వేసేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేస్తే బంగాళదుంప బఠానీ మునక్కాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుందండి కర్రీ అయితే. రైస్లోకైనా పుల్కాలోకైనా చపాతీలోకైనా సూపర్గా అయితే ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కూడా అయితే ఇవే పెట్టామన్నారు. ఇదిగోని పిల్లలకి అయితే పెట్టేస్తున్నాను. వాళ్ళైతే తినేసి స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో యథామామూలుగా పనులు అయితే ఉంటాయి కదా, ఆ పనులన్నీ చేసుకునే లోపు అయితే రెండు అయిందండి నాకైతే టైము. కొంచెం పని నాకు ఈరోజు లేట్ అయింది. ఎందుకంటే ఈ ఈ గిన్నెలు పెట్టే స్టాండ్ అంతా కూడా అయితే బాగా లూజ్ అయిపోయింది. అది తీసి క్లీన్ చేసేసి ఈ విధంగా ఆరపెట్టేశాను. మధ్యాహ్నం నుంచి మా పాప స్కూల్ నుంచి అయితే వచ్చేసింది. ఎందుకంటే తనకి ఫీవర్ అయితే వచ్చింది. టీచర్స్ అయితే ఫోన్ చేసి చెప్పారు. మా వారైతే వెళ్ళి తీసుకొచ్చారు. వీడియో అయితే మా పాపే తీస్తుంది. ఇక్కడ ఈ స్టాండు లూజ్ అయిపోయిందండి బాగా. ఎందుకంటే నట్లన్నీ కూడా ఊడిపోవటం, నట్లు లూజ్ అవ్వటం వల్ల ఆ స్టాండు అదంతా కూడా అయితే లూజ్ అయిపోయింది. ఎలాగోలా తీసి ఆ నట్లు కూడా బిగించేసాను. క్లీన్ చేసేసిన తర్వాత అవి నట్లు పోకుండా మనం జాగ్రత్తగా దాచుకుంటే మరలా నట్లు బిగించేసుకోవచ్చు. ఇదిగో చూడండి, నట్లు ఈ విధంగా అయితే ఊడిపోయినాయి అన్నీ కూడా అయితే దాచి ఇట్లా తీసినప్పుడైతే అన్నీ కూడా ఒకేసారి పెట్టేస్తాను బిర్రుగా అయితే. అప్పుడు మనకి నిలువుగా ఉన్నవి ఇవన్నీ కూడా అయితే లూజ్ అవ్వకుండా అయితే ఉండిపోతాయి. మనం గిన్నెలు పెట్టినప్పుడు కింద పడిపోకుండా అయితే ఉండిపోతాయి అని చెప్పేసి. ఈ రోజంతా కూడా కరెంట్ వస్తుంది పోతుంది. బహుశా ఈ వర్షాల వల్ల ఏమో తెలియదు కానీ కరెంట్ వస్తూ పోతూ ఉంది. ఇక్కడ వచ్చేసి స్టాండ్ పెట్టేసిన తర్వాత గిన్నెలన్నీ కూడా అయితే ఎక్కడెక్కడైతే ప్లేట్లు అవన్నీ కూడా అయితే పెట్టేశానండి. వేటికి వాటికి పెట్టుకుంటేనే మనం వంట చేసేటప్పుడు ఒకటొకటి తీసుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. ప్లేట్లు ప్లేట్లకి, గ్లాసులు గ్లాసులకి, అంటే గరిటెలు గరిటెలకి పెట్టుకుంటేనే కదా మనం తీసుకునేటప్పుడు ఏవి వస్తువులు కింద పడిపోకుండా ఉంటే ఉంటాయి కదా. ఇదిగోండి ఈ విధంగా అయితే వేటికి వాటికి అయితే పెట్టేశాను. క్లీన్ చేసేసిన తర్వాత స్టాండ్ ఎంత బాగుందో కదా. ఇక్కడ వచ్చేసి ఉదయము ఇడ్లీకి అయితే నానపెట్టేశాను. ఒక గ్లాసు మినపగుళ్ళకి రెండు గ్లాసులు రవ్వ అయితే వేశాను. నేనైతే ఇక్కడ పని చేస్తూ ఉంటే నేను ఏదైతే చేస్తున్నానో మా పాప కూడా అదే చేస్తుంది నాతో పాటు పని అయితే. బెడ్షీట్లు కూడా అయితే మార్చేసానండి. బెడ్షీట్లు మార్చి మరలా అయితే ఈ బెడ్షీట్ అయితే వేసాను. చాలా బాగుంది కదా, అది మీషోలో అయితే తీసుకున్నాను. ఈరోజు snacks వచ్చేసి పిల్లలకైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తినేవి స్వీట్ కార్న్ వేసి సమోసా అయితే చేస్తున్నాను. ఇక్కడ సమోసా చేయడానికి మైదా పిండి అయితే తీసుకున్నానండి. మీకు ఎంతైతే కావాలో అంత అయితే తీసేసుకొని రుచికి సరిపడా సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇదంతా కూడా అయితే ఒకసారి కలిపేసుకొని చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో ఆ విధంగా కలిపేసుకోవాలి. మరి పిండి లూజ్ అవ్వకూడదండి. మైదా పిండి త్వరగా వాటర్ కొంచెం ఎక్కువైనా కానీ లూజ్ అయిపోతుంది. చపాతీ పిండి లాగైతే కలిపేసుకొని ఒక పది నిమిషాలైనా వదిలేసేయాలి దాన్ని అయితే. ఇక్కడ సమోసాలకి ఏమేమి కావాలంటే నేనైతే స్వీట్ కార్ను, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఒక స్పూన్ ఏమో కారము, రుచికి సరిపడా సాల్టు, పావు స్పూన్ ఏమో ధనియాల పొడి, చిటికెడేమో జీలకర్ర పొడి అయితే తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకునే లోపు అయితే పిండి కూడా అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు నానిన పిండి కొంచెం పెద్ద సైజులోనే ఉండలైతే చేసేసుకొని ఇప్పుడు వీటిని అయితే చపాతీల కంటే పల్సంగా అయితే రుద్దుకోవాలి. సమోసా షీట్లు అనేది పల్సంగా ఉంటేనే ఆ నూనెలో వేసినప్పుడు క్రిస్పీ క్రిస్పీగా అయితే వేగి బాగుంటాయండి తినటానికి. ఇక్కడ వచ్చేసి చపాతీ కంటే పల్సంగా అయితే అదంతా కూడా అయితే రుద్దుకొని కాలి కాలినట్టుగా అయితే ఇది కాల్చుకోవాలండి. పెనం బాగా వేడిగా ఉండాలి. అటువైపు ఇటువైపు కాలి కాలినట్టుగా అయితే ఉంచేసుకొని తీసేసుకోవాలి. ఇదిగో ఈ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు కాల్చుకున్న ఇవన్నీ కూడా చుట్టుపక్కల అయితే కట్ చేసుకోవాలి. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్నట్లుగా అయితే చుట్టుపక్కల ఎక్స్ట్రా ఉన్నవన్నీ కూడా అయితే కట్ చేసుకోవాలి. ఇవి ఎందుకు కట్ చేసుకోవాలంటే సమోసా షీట్ల కోసము కట్ చేసుకోవాలి. సమానంగా అయితే ఉండాలండి సమోసా షీట్లు అయితే. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నవి అయితే ఒక బౌల్లోకి అయితే వేసేసుకొని అవి ఫ్రై చేసుకొని వాటిలోనే వేసేసుకోవచ్చు సమోసాలు అయితే. ఇప్పుడు సమోసా షీట్లు రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఇట్లా పొడవుగా అయితే కట్ చేసుకుంటున్నాను, కొంచెం వెడల్పుగా ఉన్నట్లు. ఇదిగో చూడండి ఎంత బాగా అయితే వచ్చాయో, అన్నీ బాగానే వచ్చాయి. లాస్ట్లో చూడండి మీరే ఏం జరిగిందో. సమోసా షీట్లు చేసేటప్పుడు చుట్టుపక్కల కట్ చేసాం కదా, అవి ఆయిల్లో ఫ్రై చేయొచ్చు. పిల్లలకి snacks కూడా అయితే ఉపయోగపడతాయండి, టేస్ట్ అయితే బాగుంటాయి అవి. ఇక్కడ వచ్చేసి ఇది ఒక స్పూన్ మైదా పిండి కొంచెం వాటర్ అయితే వేసి కలిపి పక్కన పెట్టేస్తున్నాను. ఎందుకంటే అది చుట్టుపక్కల కొంచెం రాస్తాం కాబట్టి. ఇక్కడ సమోసాలోకి స్టఫింగ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు, అలాగనే స్వీట్ కార్ను, కొత్తిమీర, కరివేపాకు, కారము, ఉప్పు, ధనియాల పొడి, జీరా పొడి అయితే వేసుకొని ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. ఈ కలుపుకున్న ఈ స్టఫింగ్ అంతా కూడా సమోసాలు అయితే పెట్టేసుకుంటాం కదా. సమోసాలు నేనైతే కొంచెమే చేశాను, ఒక్కొక్కరికి మూడు మూడు అయితే వచ్చాయి. చాలా బాగా అయితే వచ్చాయండి సమోసా అయితే. ఇప్పుడు అంతా బాగానే చేశాను. ఇక్కడికి వచ్చేసరికి నాకు సమోసా చుట్టడం అయితే రాలేదండి. సమోసా షీట్లు చాలా అంటే చాలా పల్సంగా అయితే ఉండాలి, అప్పుడే ఆ సమోసా అనేది క్రిస్పీగా అయితే వస్తుంది. ఇప్పుడు వచ్చేసి సమోసా అనేది చుట్టిన తర్వాత ఆ స్టఫింగ్ అనేది ఆ సమోసా దాంట్లో అయితే పెట్టేసుకొని ముందు కలిపి పెట్టుకున్న మైదా పిండి అనేది కొంచెం కొంచెం అయితే తీసేసుకొని ఈ విధంగా అయితే వేలుతో రాసేసుకోవాలండి. అప్పుడు ఆ సమోసా అనేది దానికి అంటుకొని పోతుంది. ఇక్కడ వచ్చేసి నేనేమో వేలుతో రాయటము, ఆ స్టఫింగ్ అనేది బయటికి రావటం అలాగైతే జరిగింది. ఎట్టా కొట్టాలండి సమోసా షేప్ అయితే వచ్చింది. అంత పర్ఫెక్ట్గా రాకపోయినా ఒక రకంగా అయితే వచ్చిందిలేండి తినటానికి, పిల్లలకి నచ్చి, మన కంటికి అందంగా, పంటికి రుచిగా, పొట్టకి హాయిగా ఉంటే చాలు. ఇక్కడ వచ్చేసి సమోసాలన్నీ చేసేసిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే వేడిగా ఉండాలి. సమోసాలు వేసిన తర్వాత లో టు మీడియంలో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఎందుకంటే స్వీట్ కార్న్ అయితే నేను ఉడికించి ఏం పెట్టలేదండి. ఉల్లిపాయలు కూడా అయితే పచ్చిగా ఉంటాయి కదా, ఆ స్వీట్ కార్న్, ఆ ఉల్లిపాయ, మనం వేసుకున్న కారం, ఉప్పు అవన్నీ కూడా లోపల బాగా చక్కగా వేగుతాయి లో టు మీడియంలో పెట్టుకొని వేయించుకుంటే. ఇక్కడ వచ్చేసి మా బాబు నేను చేశాను నేను చేశాను అయితే అంటున్నాడు. సమోసా అయితే మీకు చూపిస్తున్నాడండి. ఇక్కడ లో టు మీడియంలో పెట్టేసుకొని చక్కగా వేయించుకుంటే క్రిస్పీగా అయితే వస్తాయి. సమోసా అనేది చాలా బాగా అయితే వచ్చాయి. సమోసాలు నాకైతే చాలా బాగా అయితే నచ్చాయి. మీకు ఎలా అనిపించింది?